కాళేశ్వరానికి వెళ్లి పరువు తీసుకొని ఇక శ్వేతపత్రాలు ఎదురుతంతేసరికి కాంగ్రెస్ సర్కార్ ఏం చేసిందంటే కాళేశ్వరం మీద కన్నేసింది. అది వృధా అని జనాలను నమ్మించే ప్రయత్నం చేసినా అక్కడ బొక్కబోర్లా పడింది. మంత్రులంతా మేడిగడ్డను సందర్శించి పని ప్రాజెక్టు పనికిరాదని ఎవరికి నచ్చినట్లు వారు మాట్లాడారు. కానీ అధికారులు మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టు ఇచ్చిన సాగునీరు, పాత ప్రాజెక్టుల ఆయకట్టు స్థిరీకరణ లెక్కలతో సహా వివరించారు. వెయ్యి టీఎంసీలకు పైగా లిఫ్ట్ చేసినట్లుగా చెప్పారు. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టుల కంటే కాళేశ్వరం డిజైన్ ద్వారానే ఎక్కువ నీరు వాడుకోవచ్చని అధికారులు చెప్పేసరికి మంత్రులు తెల్లమొహం వేశారు. అయినా అధికార పార్టీ మీడియా మాత్రం మేడిగడ్డను కూల్చేయాల్సిందే అని హెడ్డింగ్లు పెట్టి ఆ ఆత్మ సంతృప్తి పొందింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం చేసిళ్ళు? టూరు వేయచ్చిళ్ళు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్మించిన హరీష్ రావు గారి సారథ్యంలో కేటీఆర్ గారి ఆ అందరి ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందరి ఆ తోడ్పాటుతోనే ఏర్పాటైన కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి విజిటింగ్ చేసిళ్ళు. ఈ బొక్కలో రూపాయి ఎడితే పడుతుందా? ఏం రా నాయన, ఏం చదువుకున్నారు మీరు, ఏం చేసిళ్ళు మీరు, ఏం రాజకీయ నాయకులు మీరు, ఎట్లా రాజకీయ నాయకులు వెళ్ళి ప్రజలు ఎట్లా మిమ్మల్ని గెలిపిస్తులు, ఎవరిని గొర్రెలు చేస్తున్నారు మీరు? కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోయి మీరు ఇప్పటి వరకు ఏదైనా లెక్క తెలిసిలా? తెలంగాణ ప్రజలారా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంతానికి భవిష్యత్తులో గుండకాయగా మారిపోతుంది. ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్తు తరాలకు నీరందిస్తుంది. ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్తు తరాలలో వాళ్లకు ఒక పూర్తి స్థాయిలో త్రాగునీరు, సాగునీరుకు కీలకంగా మారబోతుంది. చెప్తున్నా కదా, ఈ మేధావులు అనే సన్నాసులు ఇప్పుడున్న ప్రాజెక్టుకు సంబంధించి రకరకాలుగా ప్రచారం చేస్తున్న రాజకీయ నాయకులు అంతా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం చేస్తారు. అంతమంది చేసిరు కదా, అంతమంది పోయిలు కదా, ఏ ఒక్కరైనా అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆడ సాగునీరుకు సంబంధించి ఏంది అంటే పాత ప్రాజెక్టుల ఆయకట్టుకు సంబంధించి స్థిరీకరణ లెక్కలతో సహా కొత్త కట్టిన ప్రాజెక్టు దానికి సంబంధించి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందని అధికారులు చెప్తే తెల్లమొహం వేసుకొని వచ్చిన పరిస్థితి కనబడుతుంది. గిదా గిదా మనకు అబద్ధాలు చెప్పాల్సిన పరిస్థితి. కాళేశ్వరం లెక్కలలో అన్నీ తప్పులే. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం వ్యయంపై ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్పారు. మొదటగా లక్ష యాభై యాభై వేల కోట్లని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లని అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అందులో ఇప్పటి వరకు ఖర్చు అయింది తొంభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు. ఇక కాళేశ్వరం మీద అప్పు తెచ్చి చేసిన ఖర్చు విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్పారు. అరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఐదు కోట్లని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అధికారులు వివరిస్తే, అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రవేశపెట్టిన శ్వేతపత్రం మాత్రం డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు కోట్లని ఉంది అంటూ కూడా చెప్పింది. ఇప్పటికే లక్ష రెండు వేల ఆ కోట్ల బిల్లులు డ్రా చేస్తారని ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇక చెప్పుర్రే, ఆలు లేదు సోలు లేదు, అల్లుడు పేరు సోమలింగం, అదిగదిగో చూడరా అబ్బర పులి తోకరా అన్నట్టుగా ఉన్నది ఇలా కథ. ఎవడికి లెక్కలు రావు, ఎవరికి తెలియదు. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ, అల్నారం, సుందిల్ల అన్ని ప్రాజెక్టులు దాదాపుగా కాలువలు అన్నీ కలిస్తే మే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే విషయం వీళ్ళకి తెలియదు. నెంబర్ వన్, దానికి ఎంత అయింది, ఈడ ఏంది అధికారులు ఏమని చెప్పిళ్ళు, లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు అన్నారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి లక్ష యాభై వేల కోట్లు అంటాడు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు తెచ్చి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లలో ఖర్చు అయింది అరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఐదు కోట్లు అంటే డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనభై ఏడు కోట్లని చెప్పిండు. ఇక దీని తర్వాత ఎవరు ఆ శ్వేతపత్రంలోని. ఇక రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే ఇప్పటికే లక్ష రెండు వేల కోట్లు రాజేసి. ఎన్ని అబద్ధాలు! కేసీఆర్ అనే గొప్ప వ్యక్తి మీద బురద జల్లుతున్నారండి వీళ్ళు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద బురద జల్లుతున్నారు వీళ్ళు.